కోల్కతా జూనియర్ వైద్యురాలు అత్యాచార ఘటనకు నిరసనగా ఎమ్మిగనూరులోని ప్రభుత్వ ప్రైవేటు డాక్టర్లు నిరసన ర్యాలీ చేపట్టారు. సంఘటనకు పూర్తిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బాధ్యత వహించాలని, సమగ్ర విచారణ జరపాలని డిమాండ్ చేశారు. పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కతాలో ఆర్జీ కార్ మెడికల్ కాలేజీ ఆసుపత్రిలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ ట్రైనీని వైద్యురాలు మౌమితా దిబనంద్ అత్యాచార ఘటనను నిరసిస్తూ శనివారం ఎమ్మిగనూరు ప్రభుత్వ ప్రైవేటు వైద్యుల ఐఎంఏ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ర్యాలీ రాస్తారోకో నిర్వహించారు. స్థానిక ఏరియా ఆసుపత్రి నుండి ర్యాలీ నిర్వహించారు. అనంతరం సోమప్ప సర్కిల్లో రాస్తారోకో నిర్వహించారు. Municipal chairman doctor Raghu, doctor Gowdappa Goud, doctor Malakondaiah, doctor శిల్పాలు మాట్లాడుతూ ప్రజల ప్రాణాలు కాపాడే వైద్యులకే ఈ దేశంలో రక్షణ కరువైంది ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటన అత్యంత బాధాకరమని, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వాలు ఆడపిల్ల విషయంలో జరిగే అఘాయిత్యాలకు కఠిన శిక్షలు తీసుకురావాలని యువ డాక్టర్ నవీన్ డిమాండ్ చేశారు. ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించాలని, సమగ్ర విచారణ జరిపించి కారకులు కఠినంగా శిక్షించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు కౌసిం వలీ, సమాజ సేవకర్త ఆల్ఫ్రెడ్ రాజు, ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షుడు వీరేష్ యాదవ్, ఎంపీజే నాయకులు మద్దతు తెలిపారు. ఈ ర్యాలీలో వైద్యులు హేమంత్, మనోజ్, బాలాజీ, చంద్రశేఖర్, శ్రీనివాసులు, మల్లికార్జున, సింధూరి, విశ్వశాంతి, సవిత తదితరులు పాల్గొన్నారు.
ప్రాణం పోసేవారి ప్రాణం, ప్రాణం.
అవకాశము మనకు సొసైటీ కల్పిస్తేనే మనకు బాగుంటుంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి సారు గారికి, అదేవిధంగా పేషెంట్లు ఎక్కువ మంది పేషెంట్లు, 90% పేషెంట్లు వాళ్ళు స్వచ్ఛంగా ఇది ఆరోగ్యవంతంగా పోతారు, మళ్ళీ రికవర్ అయ్యి. వాళ్ళల్లో 100 మందిలో ఒకరు ఇద్దరు చనిపోతారు. ఆ టైంలో వెంటనే హాస్పిటల్స్ మీద దాడులు జరగకుండా ఆ చట్టం ఉంది. దాన్ని వెంటనే గవర్నమెంట్ 22లో అట్నే ఆఫ్ చేసి పెట్టింది. దాన్ని వెంటనే ఆమోది
డాక్టర్స్కు రాత్రి పోకూడదు, ఇది పోకూడదు, డ్యూటీలో ఉంటుంది, సీరియస్ ఉంటుంది, పోవాల్సి ఉంటుంది. ఒక కేసు ఎమర్జెన్సీ బ్లీడింగ్ అవుతుంటే పేషెంట్ షాక్లో ఉండాలంటే పోవాల్సి వస్తుంది. పక్కన ఎవరున్నారు చూసుకోరు, వాళ్ళు పేషెంట్ గురించి ఆలోచిస్తారు, పరిగెత్తారు. జూనియర్ డాక్టర్లకు అంత నాలెడ్జ్ ఉండదు, ఎంతసేపు పని అన్నట్టే ఉంటుంది. వాళ్లకు ఈ తల్లిదండ్రులు పాపం డ్యూటీలో ఉంది, గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంది, ఏం భయం లేదు అనే నమ్మకంతో పంపిస్తుంటారు వర్కింగ్ ప్లేస్కు. అక్కడ ఇట్లా జరగడం అనేది నిజంగానే మనకు చాలా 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 అవమానకరం మన దేశానికి. ఇటువంటి ఇన్సిడెంట్స్ మనం ఊరినే మీటింగ్లు జరుపుతాము, ఏదో ఒక ప్రోగ్రామ్ జరపడం అని కాకుండా ముందు ముందు ఇటువంటివి జరగకుండా ఉండాలంటే మెజర్స్ తీసుకోవాల్సింది. నేను ఇంతకుముందే చెప్పినట్టు గవర్నమెంట్ పార్ట్ ఉంది, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్స్ కూడా ఉన్నాయి, ఇన్వాల్వ్ అవుతాయి. సో అందరూ ఇన్వాల్వ్ అయ్యి ఈ జనాల్లో మార్పు రావాలా. పక్కల అమ్మాయి పోతుందంటే జూనియర్ డాక్టర్ ఇంకొకరు వచ్చి రామ్మా నేను తీసుకెళ్తాననే నమ్మకం కలిగించాలా. అటువంటిది అమ్మాయి ఒక్కరు పోతూ ఉంటే ఏం జరుగుతుందో అని రాత్రి భయపడుతుంటే చాలా పూర్తిగా మరి వాళ్ళు ఎట్లా డ్యూటీ చేస్తారు అసలు? ఎంతవరకు ప్రొటెక్షన్? జనాల్లో మార్పు వచ్చి జనాల్లో ఒకరికొకరు సహాయం చేయాలా, మన డ్యూటీ మనం చేయాలా, ఇంకొకరికి ఇబ్బంది కలగకూడదు, ఇంకొకరికి సహాయం చేయాలా అనే దృక్పథం మనందరిలో వస్తే అప్పుడు ముందు ముందు మార్పు వస్తుంది.
ఆవేశం అందరికీ జనాల్లో ఈరోజు నేషనల్ వైడ్ స్ట్రైక్ జరుగుతుంది. ఎందుకు? ఒక డాక్టర్ని హాస్పిటల్లో రేప్ చేసి మర్డర్ చేశారు. రేప్ చేశారు అంటే ఆ నెక్స్ట్ లెవెల్ దాకా వెళ్ళిపోయిందండి. అది మన ప్రజల సొసైటీలో ఉన్న భయం అది. ఇప్పుడు నేను ఒకటి స్టాటిస్టిక్స్ చెప్తాను, అంటే రోజు రోజు మనకి ఎట్లా జరుగుతున్నాయి రియల్ స్టాటిస్టిక్స్ చెప్తాను. న్యూస్లో కూడా మాట్లాడుతున్నారు. ప్రతి 5 నిమిషాలకి ఒక రిజిస్టర్డ్ రేప్ కేసు అవుతుంది ఇండియాలో. నేను ఉన్న వాస్తవాలు చెప్తున్నా, ప్రతి 5 నిమిషాలకి. సో ఇప్పుడు మనం ర్యాలీ స్టార్ట్ చేసి ఇక్కడి నుంచి వచ్చేదాకా మినిమం నేను అనుకున్నది 4 రిజిస్టర్డ్ కేసెస్ అయి ఉంటాయి, ఎన్ని అన్రిజిస్టర్డ్ కేసెస్ అయి ఉంటాయి. సో మన జనాలకి ఇప్పుడు చెప్పారు ప్రభుత్వం బాధ్యత ఖచ్చితంగా, కానీ జనాల్లో మార్పు రావాలంటే, మన జనాలు ఇప్పుడున్న ప్రజెంట్ సొసైటీలో మార్పు రావాలంటే ఒకటే ఒకటి భయం కలిగించాలి. నేను ఉన్న సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తానండి, మన జ్యుడిషియరీ సిస్టమ్కి ఎవరు భయపడట్లేదు. మన జ్యుడిషియరీ సిస్టమ్కి అందరికీ తెలుసు, ఏదో ఒక లూప్ హోల్స్ దొరుకుతాయి, అది ఇది అని మాట్లాడు. మనం రోజు వాడే వాట్సాప్, ఇన్స్టాగ్రామ్కి ప్రతి 5 రోజులకు ఒక అప్డేట్ అవుతుంది. మన జ్యుడిషియరీ సిస్టమ్కి ఎప్పుడు మార్పులు వస్తాయి, ఎప్పుడు అప్డేట్ అవుతుంది, అందరికీ ఎప్పుడు జ్యుడిషియరీ సిస్టమ్ మార్పు వచ్చి ఒక కఠిన ఇమీడియట్గా ఏదో పనిష్మెంట్ ఇస్తారని వచ్చినప్పుడే భయం కలుగుతుంది. నేను కోరుకునేది అదే ఒకటి. ఈరోజు దీని నుంచి ఏమంటే గవర్నమెంట్ ఎప్పుడైనా కొద్దిగా మార్చి జ్యుడిషియరీ సిస్టమ్ను మార్చాలా, ఖచ్చితంగా పనిష్మెంట్ అది ఇమీడియట్గా. ఎప్పుడో ఒక 10 సంవత్సరాలు అయిన తర్వాత మన నిర్భయ యాక్ట్ ఉందండి, రేప్ అయిన తర్వాత ఒక ఎన్ని 7 సంవత్సరాలకి రిజల్ట్ వచ్చింది. అప్పుడు దాకా అలాంటిది భయం ఉండదు జనాలకి. జనాల్లో భయం రావాలంటే అప్పుడే పనిష్మెంట్ ఇమీడియట్గా ఇవ్వాలి. అది ఒకటే నేను కోరుకుంటున్నాను. రెండోదండి,
Where a doctor is raped and murdered in a government general hospital in Kolkata. What is the kind of protection and security was there? So, the Kolkata doctors' main demands were arrest of the culprits and resignation of the higher authorities. So, this is very important point. So ఎవరైతే అడ్మినిస్ట్రేషన్ పోస్ట్లో ఉంటారో ఈ మన డాక్టర్స్ ప్రొఫెషన్లో they enjoy a lot, but minimum హాస్పిటల్లో ఎటువంటి సదుపాయాలు ఉండాలి, సేఫ్టీ ప్రొటెక్షన్ ఉందా లేదా. So first higher authorities should be resigned and they should be punished. So that is the main demand of the doctors there. దీనికి సంబంధించి నేను ఒక విషయం చెప్తాను.